Welcome to my channel. అయ్యప్ప స్వామి భక్తి పాటలు విందాము. శరణం శరణం అయ్యప్ప శబరి గిరీశ అయ్యప్ప, స్వామియ శరణం అయ్యప్ప శబరి గిరీశ అయ్యప్ప. సత్యం జ్యోతి వెలుగునయ్యా, నిత్యం దానిని చూడుమయ్యా, పరుగున మీరు రారయ్యా శబరిగిరికి పోవుదము. శరణం శరణం అయ్యప్ప శబరిగిరీశ అయ్యప్ప, స్వామియ శరణం అయ్యప్ప. హరిహర మానససుతుడైన సురుల మొరలను ఆలించి ధరణిలో తాలు తాను జనియించి పదహ పదనాలుగేడులు వసించి. శరణం శరణం అయ్యప్ప శబరిగిరీశ అయ్యప్ప, స్వామియ శరణం అయ్యప్ప. గోరడివిలో బాలునిగా సర్పము నీడన పవలించి వేటకు వచ్చిన రాజునకు పశుబాలునుగా కనిపింప మణికంఠ అనునామముతో పెంచిరి రాజులు మురిపముగా. స్వామికి స్వామికి మహిమతో రాజునకు కలిగెను సుతుడు మరి ఒకడు. శరణం శరణం అయ్యప్ప శబరిగిరీశ అయ్యప్ప, స్వామియే శరణం అయ్యప్ప శబరిగిరీశ అయ్యప్ప. గురువాసములో చదివింప గురును కుమారుని దీవింప మాటలు రాని బాలునకు మాటలు వచ్చెను మహిమలతో. శరణం శరణం అయ్యప్ప శబరిగిరీశ అయ్యప్ప, స్వామియే శరణం అయ్యప్ప శబరిగిరీశ అయ్యప్ప. మాతాపితలను సేవించి మహిషిని తాను వధించి శబరిగిరిపై వెలిసెనుగా మనలను ధన్యుల చేయుటకు అయ్యప్ప అనునామముతో శిలగా మారి తానున్న జ్యోతి స్వరూప మహిమలతో భక్తుల కోర్కలు తీర్చునయా. శరణం శరణం అయ్యప్ప శబరిగిరీశ అయ్యప్ప, స్వామియే శరణం అయ్యప్ప. మార్గశిరాన మొదలెట్టి మండల కాలము దీక్షలతో శరణను భక్తుల భజనలతో ఇరుముడు కట్టి పయనించు. భోగికి ముందు చేరాలి, స్వామిని కనులా చూడాలి, చాలు చాలు మనకింకా వలదు వలదు ఇక జన్మ. శరణం శరణం అయ్యప్ప శబరిగిరీశ అయ్యప్ప, స్వామియ శరణం అయ్యప్ప. మకర సంక్రాంతి దినమున సాయంకాల సమయమున కాంతమలయ్యకు గిరిపైన జ్యోతిగా తాను కనిపింప. పాలాభిషేకం స్వామికే, నెయ్యాభిషేకం స్వామికే, తేనాభిషేకం స్వామికే, పూలాభిషేకం స్వామికే. శరణం శరణం అయ్యప్ప శబరిగిరీశ అయ్యప్ప, స్వామియే శరణం అయ్యప్ప శబరిగిరీశ అయ్యప్ప.
కర్పూరహారతి తనకెంతో, పానకమంటే మరి ఎంతో, శరణను పదము ఎంతెంతో ఇష్టం ఇష్టం స్వామికే. కన్ హరిహరాసనం స్వామీది, సుందర రూపం స్వామీది, కన్నుల పండగ మనదేలే, జన్మ తరించుట మనకేలే. శరణం శరణం అయ్యప్ప స్వామియ శరణం అయ్యప్ప, శబరిగిరీశ అయ్యప్ప స్వామియ శరణం అయ్యప్ప, స్వామియ శరణం అయ్యప్ప, స్వామియ శరణం అయ్యప్ప. Thank you for watching.